రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలను చేపడుతుందంటూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఓడ ఎక్కేదాకా ఓడ మల్లన్న, ఓడ ఎక్కినాక బోడ మల్లన్న అన్ని చన్నంగా అబద్ధాల పునాదుల మీద ఏర్పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, చేసిన ఒక్కటి కూడా ఆడబిడ్డలను గోస పెట్టుకునే విధంగా ఉందని ఆరోపించారు.
తోటాగయ్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మన సిరిసిల్ల నియోజకవర్గం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నిన్నటి వరకు ఎన్నికలు అయిపోయినాయి, తెల్లారగానే మళ్ళీ మనకు ఒక ఉద్యమం వచ్చింది. ఈ అలుపెరగని పోరాటం ఎప్పుడూ కొనసాగుతూనే ఉండాలి, ఎక్కడ కూడా మన ఉత్సాహం నీరు గారిపోద్దని చెప్పేసి మా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ, తెలంగాణలో ఒక సామెత ఉంది, ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న, ఓడ దిగినాక. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అబద్ధాల పునాదుల మీద ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అలవిగాని హామీలు, ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఈ రకంగా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అందులో ఏ ఒక్కటి అమలు చేయలేదు. అమలు చేసిన ఒక్కటి అక్కయ్యల గోస పెట్టుకునే అమలు ఒకటి తప్ప వేరే హామీ ఏది అమలు జరగలేదని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడైతే ఏర్పడిందో రెండు వేల పద్నాలుగులో ఆనాటి పరిస్థితులను ఒక్కసారి మీకు గుర్తు చేయదలుచుకున్నాను. విద్యుత్ సమస్య కానీ, సాగునీరు తాగునీటి సమస్య కానీ, ఎట్లున్న తెలంగాణను ఎట్లా చేసినాం. రెండు వేల పద్నాలుగు నుంచి సారు ఒక నిరంతరంగా ప్రణాళిక రచించి తాగునీరు తాగునీరు మనం ఉన్న కాడికి వచ్చే విధంగా, ఎందుకంటే ఈ పక్కనే ఇరవై ఏడు టీఎంసీలు మనకు నిల్వ ఉంచి మెట్ట ప్రాంతమైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో పచ్చటి పైర్లు ఏ విధంగా అంటే బలగం సినిమాలో మనం చూసిన తర్వాతనే అర్థమైంది. అది ఏ విధంగా అయితే కోనసీమలోనే చేసిన షూటింగ్ అనుకున్నాం, కాదు, మన తెలంగాణ మన రాజన్న సిరిసిల్ల జిల్లా అనే విధంగా అంత మంచి పచ్చటి పైర్లు ఉన్నటువంటి తెలంగాణను వచ్చిన ఆరు నెలల లోపలనే సర్వనాశనం చేసిరు. ఇవాళ ఈ పక్కన చూడకపోతే నీటి ఆనవాళ్ళే లేవు, గడిచిన ఏడు సంవత్సరాలు నిలబడ్డ నీళ్లు లేవు, ఇంకెక్కడ కూడా డ్యామ్లన్నీ ఎండిపోయినాయి, మధ్య మానేరు, అప్పర్ మానేరు, లోయర్ మానేరుతో సహా. అదేవిధంగా నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ అన్ని కూడా డెడ్ స్టోరేజ్ లెవెల్కి వెళ్ళిపోయినాయి. అంతేకాకుండా భూగర్భ జలాలు కూడా అడగలిపోయినాయి. ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి చేసిన ప్రక్రియలో రైతులందరినీ గోసపెట్టుకున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే పంట దిగుబడి కూడా గణనీయంగా తగ్గిపోయింది, కాలం కూడా సరిగా కాలేదు.
అకాల వర్షాలు, వడగళ్ల వానలతో కూడా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇట్లాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఐదు వందల బోనస్ ప్రకటించడాన్ని నిజంగా రైతులే కాకుండా పార్టీలకు అతీతంగా మేము కూడా స్వాగతించినాం. కానీ లోక్సభ ఎన్నికలు పోలింగ్ ముగిసిన తెల్లారగానే సన్నబడ్లకే పండిస్తానని ఈ ఐదు వందల బోనస్ ప్రకటిస్తాం నిజంగా శోచనీయం. రైతులను, మహిళలను, అన్ని వర్గాల వాళ్ళను మోసం చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ విధంగా ఈ నిరంతర ప్రక్రియలో భాగంగా రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చే విధంగా పోరాటం నిరంతరం కొనసాగించాలి. తప్పకుండా ఇవ్వాల్సిన